తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీ పిలుపు మేరకు ఏదైతే ఐదు రోజులు బీసీ సంఘాల ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్ష నిర్వహించండి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపునివ్వడంతో మరి పెగడపల్లి మండల కేంద్రంలో, జగిత్యాల జిల్లా అయినటువంటి పెగడపల్లి మండల కేంద్రంలో నేటికి ఐదవ రోజు రీలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. నిన్న నాలుగవ రోజు సందర్భంగా ఏదైతే ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే పెద్దలు చెప్పిన విధంగా మేము ఇవాళకి ఐదు రోజులు పూర్తి చేసినాం. మరి మా బీసీల గురించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సరి అయిన న్యాయం మాకు చేయాలనే ఉద్దేశం కొద్దీ మా పెద్దలు చెప్పిన విధంగా మేము నిర్వహించడం జరిగింది. మరి మా హక్కుల కోసం మేము ఏదైతే బీసీలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలం మేము ఎంతున్నామో మాకంత వాటా ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ మేము ఈ రీలే నిరాహార దీక్షలం చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకనగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరిగింది. ఈరోజు అన్యాయం జరుగుతూ ఉన్నది అంటే అది కేవలం బీసీలకు అని మాత్రం తప్పకుండా చెప్పక తప్పదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే దాదాపు అరవై శాతం ఉన్న మాకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఏదైతే మొన్న ఇప్పుడున్న state government forty two percent reservation అని ముందుకు తీసుకొచ్చింది. సరే, మేము ఉన్నది సిక్స్టీ అయినప్పటికీ ఏదైతే ఫా ట్వంటీ ఫార్టీ టూ అంటారు కాబట్టి ఆ ఫార్టీ టూ అన్నా ఇప్పుడు అమలు చేస్తే ఇంకా రాబోయే రోజుల్లో ముందు ముందు మిగతా అరవై శాతం కూడా రావడానికి కోసం మేము ప్రయత్నాలు చేసుకుంటాం. సరే, ఈ ఫార్టీ టూ అన్నా ఇప్పుడు అమలు చేయాలి. మరి అది అమలు చేయాలంటే ఏదైతే మొన్న ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి గవర్నమెంటు మేము మా సాయశక్తుల ప్రయత్నం చేసి మేము చేయాల్సిన పని మేము చేశాము, మేము జీవో తీశాము, దాన్ని గవర్నర్కి పంపాము, రాష్ట్రపతికి పంపాము అని చెప్తా ఉన్నారు. మరి అది వాస్తవమే, వీళ్ళ ప్రయత్నం వీరు చేసిర్రు. ఇప్పుడు అది ఎక్కడ పెండింగ్లో ఉన్నది అంటే రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. మరి రాష్ట్రపతి అనేది రాష్ట్రపతి రాష్ట్రపతి గారు ఎవరిని వారిని రిక్రూట్మెంట్ చేస్తారంటే కేంద్ర గవర్నమెంట్ రిక్రూట్మెంట్ చేస్తారు. మరి ఇది ఆల్మోస్ట్ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నట్టే. ఏదైతే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను కావాలని స్టేట్ గవర్నమెంట్ పంపించిందో, గవర్నర్కి పంపిస్తే గవర్నర్ రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి గారు దాన్ని ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో పెట్టి దాన్ని అమలు చేయాలి. అమలు చేయాలంటే దానికి నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిందే. మరి ఆ నైన్త్ షెడ్యూల్లో పెడితేనే ఈ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అమలవుతుంది. మరి దీని గురించి ఇప్పుడు ఉన్న ప్రధానమంత్రి గారు ఒక బీసీ, ఓబీసీ. మరి వారు మేము చేస్తున్న మా ధర్నాలు, రాస్తారోకోలు మా అనేది మీకు కనిపిస్తలేవు ప్రధానమంత్రి గారు, ఒక్కసారి ఆలోచించండి. ఏదైతే అక్కడ చట్టసభలు ఉన్నారో మా బీసీ సోదరులు కూడా చాలామంది ఉన్నారు. మరి వారన్నా మా బాధను విని చూస్తూ ఉన్నారు కల్లారా, సోషల్ మీడియాల ద్వారా, పత్రికల ద్వారా చూస్తూ ఉన్నారు. మరి మీరన్నా మా మీద దయదలిచి కనికరించి ఏదైతే ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం మీద ఈ రిజర్వేషన్ అనేది అమలయ్యే విధంగా చేయాలని మేము వేడుకుంటున్నాం. ఒకవేళ చేయని పక్షంలో ఏదైతే ఇప్పుడు రిలే నిరాహార దీక్షలే చేశాం, రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఏదైతే పెద్దలు ఎవరైతే మా రాష్ట్ర జేఏసీ నాయకులు ఉన్నారో వారు పిలుపు మేరకు మాకు ఇక్కడ మండల కేంద్రంలో ఉన్న బీసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి అన్ని పార్టీలకు అతీతంగా బీసీలు అందరం కలిసి ఒక్కటై ఒకటే వేదిక మీద ఉండి పోరాటం చేస్తాం. ఎందుకు అంటే మేము పార్టీలలో ఉన్నప్పటికీ ఒకరు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, కొంతమంది కొంతమంది బీజేపీలో ఉంటారు, కొంతమంది టీఆర్ఎస్లో ఉంటారు. పార్టీలలో ఉంటే పార్టీలలో ఉంటాం, కానీ పార్టీ మా రిజర్వేషన్లకు వచ్చే వరకు మాత్రం మేము అందరం ఒకే వేదికపై ఉండి అన్ని పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒత్తిడి తీసుకురావడానికి మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది కాబట్టి దయచేసి ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం అనేది ఆలోచించి చిత్తశుద్ధితోని మాకు రిజర్వేషన్లు అమలు చేసే బాధ్యత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గరనే ఉన్నదని మేము నమ్ముతా ఉన్నాము. ఆ విధంగా మాకు అమలు చేయాలని చెప్పి కోరుకా ఉంటా కోరుతా ఉన్నాము. న్యాయస్థానాలు కూడా ఇవి ఏవైతే ఉన్నాయో పైన జడ్జిల జడ్జి గారు చాలామంది చూస్తూ ఉన్నారు, న్యాయస్థాన నిపుణులు. మరి వారికి వారు కూడా సోషల్ మీడియా ద్వారా పేపర్ ద్వారా చూస్తూ ఉన్నారు మేము చేసే మా పోరాటం అనేది. వాళ్ళ మనసుకు తెలుసు వాస్తవంగా వాళ్ళకు ఉన్నదని, కానీ ఆ పైనున్న న్యాయస్థానాల న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓసీ కుటుంబ ఓసీ వర్గానికి చెందినవారు కాబట్టి వారు వాళ్ళు వారి వ్యవహార శైలి వారు ఉన్నత వర్గానికి చెందినవారు కాబట్టి వారిలాగానే ఆలోచిస్తున్నారు. మరి ఒక్కసారి మా బీసీల గురించి ఆలోచించి మాకు న్యాయం చేయాలని చెప్పి ఏదైతే పెగడపల్లి మండల కేంద్రంలో ఈ ఐదు రోజులు బీసీ సంఘాలు ఆధ్వర్యంలో అన్ని పార్టీలకు అతీతంగా చేసినటువంటి మన బీసీ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏం చెప్తా ఉన్నామంటే, తెలంగాణ రాష్ట్రంలో బీసీలందరికీ, బీసీలందరూ బీసీ సోదరులారా, అమ్మలారా, అక్కలారా, చెల్లెరా, ఈ చేసే ఉద్యమం ఏదైతుందో తెలంగాణ ఉద్యమం కంటే రెట్టింపుతోని మనం ఉద్యమం చేస్తేనే ఇది మనం సాధించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కేవలం ఏదో రాజకీయంగానే, రాజకీయంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చడో కాదు, రాజకీయంగా కానీ రేపు మన పిల్లలకు విద్యలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ అన్నిట్లో మనం సాధించాలి. సాధించాలంటే మేము ఏదో ఇప్పుడు నాయకులు వచ్చి రోడ్ల మీద కూర్చున్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి మనసులో ఆ రోజు మన తెలంగాణ వస్తే మనకు ఏ విధంగా ఉంటుందని మన మనసుల్లో కలిగిందో ఆ విధంగా ప్రతి ఇంటింటికి గడప గడపకు ప్రతి ఒక్కరి హృదయాలల్లా మన బీసీల మన వాటా మనకు రావాలని పెగడపల్లి మండలం ఉన్న ప్రజలందరూ కానీ, జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రజలందరూ కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, యావత్ భారతదేశంలో కానీ బీసీ సోదరులందరి మనసులో ఉంటేనే ఇది మన సాధ్యమవుతుంది. మనం అంత తగ్గట్టు ఒత్తిడి తీసుకొద్దాం. దీని మీద మన పైన నాయకులు ఉన్నారు. ఆ నాయకులు చెప్పిన విధంగా రాష్ట్ర నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, మండల నాయకులు కానీ వారి ఆధ్వర్యంలో మన అందరం ముందుకు పోయి ఈ మనం ఈ ఈ రిజర్వేషన్ సాధించుకోవాలని కోరుకుంటున్నాను. జై బీసీ.